అండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రభుత్వ హయాంలో, వైసీపీ ప్రభుత్వ హయాంలో పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినటువంటి పరిస్థితి చరిత్ర అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే వీటిని ఇప్పుడు కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేస్తున్నారు అన్నటువంటి విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్ వేదికగా చెప్పుకొచ్చారు. ఆ వివరాల్లోనికి వెళదాం. రాష్ట్రానికి ఎంబీబీఎస్ సీట్లు వస్తుంటే సంతోషించాల్సిందే పోయి అవసరం లేదంటూ చంద్రబాబు గారి ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాయడం చాలా దారుణం. ప్రజారోగ్య రంగాన్ని బలోపేతం చేసే బృహత్తర యజ్ఞానికి రాష్ట్ర ప్రభుత్వమే స్వయంగా తన చేతులతో తానే భంగం కలిగించడము అత్యంత హేయము, దుర్మార్గము. పక్క రాష్ట్రాల కొత్త మెడికల్ కాలేజీల కోసం ఎంబీబీఎస్ సీట్ల కోసం ప్రదక్షిణలు చేస్తున్న పరిస్థితుల్లో మన రాష్ట్రానికి వచ్చినటువంటి సీట్లను తిప్పి పంపించడం ఏ తరహా పరిపాలనకు నిదర్శనము చంద్రబాబు గారు? నాణ్యమైన విద్య, వైద్యాన్ని ప్రజలకు ఒక హక్కుగా అందించడం అన్నది ప్రభుత్వాల ప్రాథమిక బాధ్యత. తమ పిల్లలకు మంచి విద్యను అందించడానికి, మంచి వైద్యం అందుకోవడానికి ఏ కుటుంబం కూడా ఆస్తులు అమ్ముకునేటటువంటి పరిస్థితి రాకూడదు. ఈ బాధ్యతల నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా తప్పించుకుంటుంది చంద్రబాబు గారు? అలా తప్పించుకుంటే దాన్ని ప్రభుత్వం అని అంటారా? దీన్ని గుర్తించే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో విప్లవాత్మకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చాము. ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో ఒక మెడికల్ కాలేజీ ఉండాలన్నటువంటి లక్ష్యంతో ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలతో పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణాలను ప్రారంభించాము. దీనివల్ల ప్రభుత్వానికి ఏ రకంగా నష్టం వస్తుంది? రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల్లో ఐదు మెడికల్ కాలేజీల్లో తరగతులు ప్రారంభం కావడం నిజం కాదంటారా? తద్వారా ఏడు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లు అదనంగా రాష్ట్రానికి రాలేదంటారా? చాలామంది పేద పిల్లలు సీట్లు సాధించి డాక్టరు చదువులు చదవడం లేదా? నిర్దేశించుకున్న ప్రణాళిక ప్రకారము వెళితే ఈ ఏడాదిలోనూ మరో ఐదు మెడికల్ కాలేజీలు మదనపల్లె, పులివెందుల, ఆదోని, మార్కాపురం, పాడేరులో మరో ఏడు వందల యాభై సీట్లు అందుబాటులోకి వచ్చేవి. విద్యార్థులు డాక్టర్ అయ్యే అవకాశం ఉండేది. ఇప్పుడు పాడేరు కాలేజీని యాభై సీట్లకే పరిమితం చేయడం ఏంటి? పులివెందుల కాలేజీకి ఎన్ఎంసి యాభై సీట్లు మంజూరు చేస్తే వద్దంటూ లేఖ రాయడం ఏంటి? మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసే స్కాములకు ఆలోచన చేయడం ఏంటండి? కోవిడ్ లాంటి సంక్షోభం ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో మెడికల్ కాలేజీల నిర్మాణాల కోసం రెండు వేల నాలుగు వందల మూడు కోట్లు రూపాయలు ఖర్చు చేసి ఐదు కాలేజీల్లో క్లాసులు మొదలై మొదలుపెట్టి మరో ఐదు కాలేజీలను ఈ ఏడాది నుంచే బోధన సిద్ధం చేశాము.
మీ ప్రభుత్వం కూడా క్రమంగా ఖర్చు చేసుకుంటూ వెళితే మిగిలిన కాలేజీలు కూడా అందుబాటులోకి వస్తాయన్నది వాస్తవం కాదంటారా? ఇది చేయకుండా భారం అంటూ చేతులు దులిపేసుకుని ప్రజారోగ్య సంస్థలను అమ్మేస్తారా? ప్రైవేటు మీద మీకు అంత మోజు ఎందుకు? ప్రభుత్వ సంస్థలంటే అంత అసహ్యం ఎందుకు? కొత్త మెడికల్ కాలేజీల నిర్వహణలో ఇబ్బందులు రాకూడదు రాకూడదు. అదే సమయంలో పేద విద్యార్థులకు నష్టంకు రాకూడదన్నటువంటి విధానంలో మేము సీట్లను భర్తీ చేస్తే ఎన్నికల్లో ఓట్ల కోసం నానా రాద్ధాంతం చేశారు. అధికారంలోనికి వస్తే మొత్తం సీట్లన్నీ ఫ్రీ అన్నారు. సీట్ల సంగతి దేవుడెరుగు. ఇప్పుడు ఏకంగా కాలేజీనే అమ్మేస్తున్నారు. ఇది ఏరు దాటాక తెప్ప తెగలేయడం కాదంటారా? మోసం చేయడమే మీ నైజం మరోసారి బయటపడింది చంద్రబాబు గారు. పార్లమెంటు నియోజకవర్గానికో ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉంటే అది నియోజకవర్గంలో ఉన్న ఏరియా ఆసుపత్రులకు, సిహెచ్ పిహెచ్సిలకు పిహెచ్సిలకు విలేజ్ క్లినిక్లకు మార్గదర్శిగా ఉంటుంది. సూపర్ స్పెషాలిటీ సేవలు కూడా పేదలకు ఉచితంగా ఆ జిల్లా స్థాయిలోనే అక్కడే లభిస్తాయి. అలాంటి కాలేజీలను ప్రైవేటు పరం చేస్తే ముందుగా నష్టపోయేది పేద విద్యార్థులే కాదు, అక్కడ ప్రజలు కూడా అక్కడ ప్రజలకి కూడా నష్టం వాటిల్లుతుంది. వారికి నాణ్యమైనటువంటి వైద్యం అందదు సరికదా, ప్రైవేటు ఆసుపత్రులకు పోటీ లోపించి వైద్యం కోసం వసూలు చేసే ఫీజులు ఆకాశాన్ని అంటుతాయి. ఎప్పుడైనా ప్రైవేటు గవర్న ప్రైవేటుకు గవర్నమెంట్ పోటీగా ఉంటేనే రేట్లు రీజనబుల్గా ఉంటాయి. కాలేజీలను ప్రైవేటు ప్రైవేటీకరించాలన్నటువంటి మీ విధానము అందరికీ దెబ్బతీస్తుందన్న మాట వాస్తవం కాదంటారా? అటు ప్రజలను ఇటు పిల్లలను కోవిడ్ లాంటి మహమ్మారి సమయంలో ఆదుకున్నది ప్రజారోగ్యమే అని గుర్తించకపోతే ఎలా చంద్రబాబు గారు? ఇకనైనా కళ్ళు తెరవండి చంద్రబాబు గారు. వెంటనే ఎన్ఎంసికి లేఖ రాసినటువంటి లేఖను వెనక్కి తీసుకోండి. ప్రైవేటీకరణ ఆలోచనను విరమించుకోండి. మెడికల్ కాలేజీల్లో మిగిలిన పనులను పూర్తి చేసి పేద పిల్లలకు వైద్య విద్యను, పేదలకు నాణ్యమైనటువంటి ఉచిత వైద్యాన్ని అందుబాటులోకి తీసుకురండి. మీకు చేతనైనంత మీరు ఖర్చు చేస్తూ వెళ్ళండి. మీకు చేత కాకపోతే మళ్ళీ మేము వచ్చిన తరువాత అయినా సరే పూర్తి చేస్తాం. అంతేకాక ఇలా మెడికల్ కాలేజీల ప్రైవేటు పరం మాటున స్కాములు చేయడం మానుకో చంద్రబాబు, లేదంటే ప్రజలు ఆగ్రహానికి గురికాక తప్పదని గుర్తించుకోండి అని చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. దీనిపైన మీ అభిప్రాయం తెలియజేయండి. నమస్తే.